Krishna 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 Shri Krishna Krishna సత్య సత్య.
ఎంతటి వారైనా ధర్మ మార్గాన్ని తప్పితే కీడు తప్పదు. Karnudu అత్యంత బలశాలి అయిన ధర్మాన్ని తప్పి Kurukshetramlo హతమయ్యాడు. వాస్తవం, Karnudu అన్ని శక్తి కలిగి ఉన్నవాడు. ఆయనకు ధనుర్విద్యలు కూడా చాలా అన్ని విద్యలు తెలుసు. అయినా కూడా Kurukshetramlo ధర్మాన్ని తప్పాడు, ధర్మ మార్గాన్ని తప్పిపోయిండు. అందుకే ఆయన హతమయ్యే సమయానికి కూడా తను నేర్చుకున్న ధనుర్విద్యలన్నీ కూడా ఆ సమయానికి గుర్తుకు రాలేదు. అక్కడ ధర్మం తప్పిండు కాబట్టే ఆయనకు కీడు తప్పలేదు ఆ సమయం. ఎంతటి వారైనా సరే ధర్మం తప్పితే వారికి కీడు తప్పదు. జై శ్రీకృష్ణాయ నమః.